దేవుడు పలకమన్న మాట పలుకుతున్నాను సార్వత్రిక సంఘమా కథ ఏర్వజని మండలి కావాలి మానసిక పరిశుద్ధత కావాలని చెప్పి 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 ఒక నష్టం జరిగింది ఆ అంతకరణ శుచి అవశ్యక పవిత్రత అవశ్యకే నష్టాసి శరీర పాపం చేస్తే ఏం కాదేమో అని నిర్లక్ష్య వైఖరి ప్రవేశించింది శారీరక పాప కలేబని బాగా మన భిత్ర పసి జైచు

అయినా మరణ సమయంలో పశ్చాత్తాప పడితే దేవుడు క్షమించాడు మృత్యు సమయ కలే ప్రభు తలే కోరహును క్షమించలేదు కరహ సంతాన మనకు క్షమా కలే నాకు కంటే కూడా పరదారిక ఠారు కరహ సంతాన మనకు పాప అతి భయంకర జారంటే కంటే బిలాము పాపం భయంకరమైంది ఆ పరదారిక వ్యభిచార పాప అధిక భయం వ్యభిచారము జారంటే కయ్యులు పాప

గనక మనం శరీరం అనేది మరి మనుషుల సారు ఉపకారం తింటున్నాము రాగు ఆ మాత్రం పాపం చేయకుండా ఒడు ఉంటాడు పాపం పర్లేదు ప్రకృతి ధర్మం ప్రకృతిలో ధర్మం లేక లేక ఎప్పుడైనా జాగ్రత్తం చేసినా కూడా అంత పెద్ద విషయం ఏం కాదు ఆ నథా నేను పరదారి కల ఎత్త విషయం నుడు దిన ఉపవాస ప్రార్థన చేస్తే దేవుడు క్షమించారు ఉపవాస ప్రార్థన ప్రభు క్షమాక అని ఒక మనస్తత్వం సంఘములో వ్యాపించింది మనర భావన మండల వ్యాప్త అయితే దీన్ని ఏమంటారు జానిచనా వ్యభిచార ఆత్మ అంటారు ఆత్మ వ్యభిచార మనసు అంటారు వ్యభిచార మన భావ ఈ వ్యభిచార మనసు శరీర పరిశుద్ధత ఏమంత ముఖ్యం కాదులే ఆ మనస్తత్వం ప్రపంచ క్రైస్తవ సమాజమంతా వ్యాపించింది ఆ శరీర పవిత్రత ఎత్తే అవశ్యక నాయ బలి భావనట సమగ్ర విశ్వరే ప్రత్యేక క్రిస్టియన్ సమాజకు వ్యాపించి అందుకే అనేక క్రైస్తవ దేశాలలో ఇవాళ హోమోసెక్సువల్ మ్యారేజెస్ చేస్తున్నారు తెలుగురి అనేక క్రిస్టియన్ దేశం అనేక హోమోసెక్సువల్ విభాగుడిగా కొరుచుంది మగోళ్లకు మగోళ్లకు పెళ్ళట పురుష మనకు పురుష మనకు విభాపుని ఆడోళ్ళకి ఆడోళ్ళకి పెళ్లి స్త్రీ మనకు స్త్రీ మనకు విభాపుని అసలు పెళ్లి అక్కర్లేదట ఆ విభాపుని అవస్థకు నాహి హైదరాబాద్ లో కూడా తయారయ్యారు హైదరాబాద్ రే మధ్య కొంచెం లివ్ ఇన్ రిలేషన్ బలికి ఏమమ్మా నీకు పెళ్ళయిందని అడిగితే మాతో బాయి చికి

ସେଇ ପ୍ର

అలాగంటే వాళ్ళు చెబుతారు సో క్రదర్ మీరు మరీ పాత చింతగా పచ్చడి భావాలండి అప్పుడు పురుణా ఆచార పరిస్తాం అండి మీకు పరిశుద్ధత అంటే ఇది కాదండి పవిత్రత బాయ్ శరీరంతో ఏం చేసినా పర్లేదు సైతం కలే ఈ శరీరం మట్టికి ఆ మనైపోతుంది మట్టి ఆత్మ శుభ్రంగా ఉండాలి ఆత్మ పవిత్ర అసూయ ద్వేషము కోపము ధనాపేక్ష లేకుండా ఉండాలి ఈర్ష క్రోధ రాగో ధన రిలాసాను రహబారు శరీరంతో ఏమన్నా చేయొచ్చు శరీర జాలే మధ్య కొరదలే హో అని ఈ భావన మొత్తం అభివృద్ధి చెందిన దేశాలలో క్రైస్త క్రైస్తవ సమాజంలో వ్యాపించింది ఈ ప్రకారం భవన అభివృద్ధి అయితే ఆ దేశం అనకే క్రిస్టియన్ సమాజరే పరివ్యాప్త అయ్యాయి ఒక పెద్ద అగ్రదేశంలో ఒక ఆమె నాతో వాదన పెట్టుకుంది ఆ కూడా బడో దేశ స్త్రీలు ఒక మోసతో జుక్తి తొరక కొరిచలే వాదన పెట్టుకుంటు నాతో వాదిస్తోంది సే మోసతో జుక్తి తొరక కొరుచుంది ఆ వాళ్ళు హోమోसेक्सुअల్స్ గేస్ దే ఆర్ నైస్ పీపుల్ పాస్టర్ గారు దే గేస్ మనే బహుత్ భలో వ్యక్తి మనే పాస్టర్ గారు నాకు చాలా మన్న తెలుసు మొ బౌజణకు జానిచి వాళ్ళ మనే ద్వేషించకూడదు సే మనే క ami గ్రణ କରିବାକ ନାଇଁ చల్ మంచଳ વાળ వ్యక్తి మనే ଅନ୍ତୁନ సే ଯୁକ୍ତି କରୁଛନ୍ତି

కోరుతున్నాను తుమ్మ పవిత్రత చూ ఆత్మ పరిశుద్ధం కావాలి తమ ఆత్మ పవిత్రత చీరం కూడా పరిశుద్ధంగా ఉండాలి తమ శరీరం తెస్లో పత్రిక పుస్తకం నాలుగవ అధ్యాయం మూడవ వచనం దీని పద మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండు దేవుని చిత్తం తొమ్మిమని జపరి పవిత్ర పృథక్తివాడు దేవుని ఎరుగని పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు వలెను అది ఎరిగి దేవుని చిత్తం ఆ జపరి అవున సంబంధి అజ్ఞ విజాతి మన కామాభిలాషి నహి ప్రత్యేక సాక్షన్ ప్రతి దండ దండదా చేస్తే పర్వాలేదు అనే భావాలు వ్యాప్తి చేసే పాస్టర్లను దేవుడు తప్పకుండా దండిస్తాడు ఆ పాస్టర్ మనకు నిశ్చిత ఆ రకమైన భావాలు ప్రచారం చేసిన వాళ్ళ మీదికి దేవుని ఉగ్రత దిగి వస్తుంది సే ప్రకారం భావ జో క్రోధ ప్రచారోధ ప్రజల జరిగించే ప్రతివాడు బుద్ధి శూన్యుడు ఆ ప్రత్యేక బుద్ధి నవ వ్యక్తి అది దేవుని

దేవుడి నీలో పరిశుద్ధతను కోరుతున్న పరమేశ్వర తమటారి పవిత్రత చాహంతి మీరు పరిశుద్ధుల గుటయే దేవుని చిత్తం పవిత్ర వాహిశ్వరకు అనగా అర్థాత్ జారత్వమునకు దూరముగా ఉండుటే దేవుని చిత్తం వ్యవిచారు దురుగు పొలాయన కొరడా ఈశ్వరం గురి హృదయ శుద్ధి ముఖ్యమని శరీర పాపాల్లోనికి వెళ్ళొద్దు ఆ హృదయ పవిత్రత అవశ్యక బలి శారీరక పాపకు జావునాయి శారీరక పరిశుద్ధత చాలా ముఖ్యము అని చెప్పి మానసిక పాపాల్లోకి వెళ్ళొద్దు ఆ శారీరక పాప

ଚର୍ଚ୍ଚେ ବୃଥା ଅଦରକାରୀ ଗିର୍ଜା ଗୁଡିକ ସ୍ଥାପନ କରନ୍ତୁ ନାହିଁ ମାର ମନ ପି ମନ ପରିବର୍ତ୍ତନ କରନ୍ତୁ ପରିଶୁଧୁଡ଼ିକ ପବିତ୍ର ଈଶ୍ୱରଙ୍କୁ పరిశుద్ధమైన మందిరం కావాలి పవిత్ర మందిర దర్కారం పరిశుద్ధమైన మందిరం కట్టడానికి పవిత్ర మందిర నిర్మాణపై సజీవరాళ్లు మాత్రమే కాదు జీవిత ప్రస్తర పరిశుద్ధమైన సజీవరాళ్ళు కావాలి ఆ పవిత్ర జీవిత ప్రస్తర గుడికి ఆవశ్యక పరిశుద్ధమైన సజీవరాళ్ళు ఎలాగవుతాయి పవిత్ర జీవిత ప్రస్తర్ర హే నీ ఆత్మ నీ దేవుని ముందు పరిశుద్ధంగా ఉండాలి తుమరు ఆత్మ తుమరు శరీర పవిత్రతరే మొదటిలోనికి పత్రిక ఐదవ అధ్యాయం ప్రథమ పద సమాధాన కర్త యగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా କେମିତି ସେ ପବିତ୍ର କରିବେ ସମ୍ପୂର୍ଣ୍ଣ ସେ ସମ୍ପୂର୍ଣ୍ଣ ରୂପେ ତମକୁ ପବିତ୍ର କରନ୍ତୁ ଅଧା ଅଧା ପବିତ୍ରତା ନୁହେଁ ପରିଶୁଦ୍ଧତା

అందులో తండ్రి పరిశుద్ధుడా ఆ పిత పవిత్రకి కుమారుడు పరిశుద్ధుడా పుత్ర పవిత్రకి పరిశుద్ధాత్మ పరిశుద్ధుడు పవిత్రాత్మ పవిత్రకి అరే ముగ్గురు వ్యక్తులు పరిశుద్ధులే ఆ త్రీ యొక్క పరమేశ్వర మధ్య పవిత్ర అందుకే ఎషియా దర్శనములో తిను జిస్సాయి అపన దర్శన రీ ప్రకటన నాలుగులో యోహాను పొందిన దర్శనం ఆ ప్రకాశిత చారి పర్బరి జవన పైతి దర్శన చెరువులు గాని శరాఫులు గాని చెరుపౌకి సైన్యములకు అధిపతి హోవా

তন্্রীন দেউড় পেরশুদ্ধ পিতা পরমেশ্বর পবিত্র কুমারুড়াইন দেশুদ্ধ উত্তর প্রভুজি শু পবিত্র పరిశుద్ధాత్మ దేవుడు పవిత్రాత్మ పరమేశ్వర పవిత్ర దేవుడు పరిశుద్దుడు అంటే దేవుని మూడు వ్యక్తిత్వాలు పరిశుద్ధమైన అర్థం ఈశ్వర పవిత్రమని త్రి త్రి వ్యక్తిత్వం మధ్య పవిత్రత విశ్వాసి పరుశుద్దుడు అంటే విశ్వాసి పవిత్రమని వీడు కూడా త్రిత్వరే ఏ మధ్య తృత్రిఏక విశ్వాసలో కూడా మూడు భాగాలు ఉన్నాయి ఈశ్వాస్ రే మధ్య దినోటి భాగ రొచ్చి ఏమేం భాగాలు అనుకోను శరీరం శరీరం ఆత్మ ఆత్మ ప్రాణం ప్రాణం ఇప్పుడు మనం పరిశుద్ధం కావాలంటే పవిత్రత హె శరీరం పరిశుద్ధం కావాలి శరీరం పవిత్రత బారచ్చు ఆత్మ పరిశుద్ధ పవిత్రత ప్రాణము పరిశుద్ధ ప్రాణము పవిత్ర బారచ్చు ఈ మూడు ఏరియాస్ లో పరిశుద్ధం అయితే ఈ తినోటి క్షేత్ర పవిత్ర లే అది సంపూర్ణమైన పరిశుద్ధత సంపూర్ణ పవిత్రత అదే మొదటి దశలోనికి ఐదు ఇరవై మూడు చెబుతోంది